Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు మైమాటి దగ్గర అండి. అలాగే బల్లెంవారి వీధికి నా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల యాభై ఏడు అండి. అలాగే ప్లింత్ ఏరియా, కామన్ ఏరియా కలిపి పది డెబ్బై ఏడు. కార్ పార్కింగ్ వచ్చేసి ఎనభై. ఈ ప్లాట్కి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, లిఫ్ట్ ఉంది. అలాగే మైమాటికి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది రీసేల్ వచ్చేసి సుమారు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ మధ్యలో ఉంటుందండి. కానీ బల్లెంవారి వీధికి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది బాత్రూమ్ చూసారండి, చాలా పెద్దగా ఉంది. అలాగే బెడ్రూమ్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా వచ్చిందండి. ఓపెన్ కిచెను. అలాగే యూడిఎస్ షేర్ అండి, నలభై మూడు గజాల రిజిస్ట్రేషన్ అండి. అంటే మనకి సైటే దగ్గర దగ్గరకు వచ్చేసి నలభై మూడు గజాలంటే ఇరవై నాలుగు లక్షల సైట్ వాల్యూ ఉందండి. దీని కాస్ట్ వచ్చి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.